మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం. నన్ను అరెస్ట్ చేసిన మరుక్షణమే ఈ స్టేట్ అంతా తగలబడిపోతుంది.
చిన్న గడ్డి పూస కూడా తగలబడనివ్వను. కథ నువ్వు మొదలు పెట్టావు, దానికి ముగింపు నేను. ఆ పెద్ద ఎవరో ఏమో, ఆపరేషన్ మంచిగా జరగాలి. మాట పలుకు లేకుండా ఉన్న ఆయన్ని నేను ఇప్పుడు చూసినా
ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు?
చెప్తే షాక్ అవుతావు.
అమ్మో, ఆయనతో చెప్పకు.
చెప్పుతా, నేను చెప్పాలి, వినాలి.
సరే చెప్పు.
నిన్న ఇదే టైంలో ఇదే ప్లేస్ లో నా జాబ్ పోయిందని నీతో చెప్పి బాధపడ్డానా?
అవును, ఇంకో జాబ్ వెతుక్కోమని సలహా కూడా ఇచ్చాను. వేరే ఏదైనా జాబ్ దొరికిందా?
అదే జాబు. మొదటి నుంచి చెప్తాను, ఏం జరిగిందో విను. పొద్దున్నే ఇంట్లోంచి బాధతో బయటకు వెళ్ళానా, ఏం చేయాలో తోచక రోజంతా రోడ్లపై పిచ్చి పట్టిన దానిలా తిరిగాను. అప్పుడు ఒక ఫకీర్ ఎదురొచ్చి, నీ ప్రశ్నలకి సమాధానం కావాలంటే సిద్ధి వినాయకుడి గుడికి వెళ్ళు అని చెప్పాడు. నేను గుడికి వెళ్ళి స్వామితో నా బాధ అంతా మొరపెట్టుకుని బయటికి రాగానే ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది? సాక్షాత్తు ఆ సిద్ధి వినాయకుడే ప్రత్యక్షమయ్యాడా ఏంటి?
అయ్యో, ఆర్యవర్ధన్ సార్ వచ్చారే, ఆర్యవర్ధన్ సార్.
అవునా?
అను, ఈ రోజు ఎందుకు ఆఫీస్కి రాలేదు, రేపటి నుంచి రా అన్నారే.
నిజమా? అయితే మళ్ళీ జాబ్ పట్టుకుంటావే. హై ఫై.
ఈ రెండు వేలల్లో ఒకటి పట్టుకో. పట్టుకో చెప్తాను. అబ్బా, సతాయించకుండా త్వరగా పట్టుకోవే. Sir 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 sir, good morning sir.
Good morning madam.
Sir, ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నయ్యతో చిన్న మీటింగ్ ఉంది.
అవునా? ఇది ఎవరు నాకు అప్డేట్ చేయలేదే. జనే, మీకెందుకు తెలుసా?
తెలియదు మీరాజీ, నువ్వు కూడా చెప్పలేదే.
అదే సార్, మీరు ఫైర్ చేశారే అనుకుంది అనురాధ.
What the hell? ఆ ఇడియట్ మళ్ళీ ఆఫీస్లోకి ఎవరు రానిచ్చారు?
హాయ్ అండి, hi. Welcome to Riya collections and vlogs.
హాయ్ అండి. Hi, welcome to Riya collections and vlogs. Like చేయండి సిస్టర్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ టైప్ ఆఫ్ sarees అయితే అవైలబుల్లో ఉన్నాయి. కామెంట్ చేయండి సిస్టర్స్. హాయ్ అండి, welcome to Riya collections and vlogs. Screen పైన డబల్ టాప్ అయితే ఇచ్చేయండి సిస్టర్స్. డబల్ టాప్ అయితే ఇచ్చేయండి, లైక్ అయితే వస్తుంది. సపోర్ట్ చేయండి. Riya collections and vlogs, like, share, subscribe. All type of sarees available sister. Pushpa 2 saree 449, free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నంబర్ చూపిస్తా, దాని వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి సిస్టర్స్. పుష్ప 2 శారీ బయట ఆన్లైన్లో అయితే 550, 600 అమ్ముతురు, సేల్ చేస్తున్నారు. మన దగ్గర అయితే 449, free shipping all over India. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. పీకాక్ డిజైన్ ఉంది సిస్టర్స్, పీకాక్ డిజైన్ పళ్ళు. ఇన్స్టాలో trending saree, cut work digital blouse. Digital blouse వచ్చి కట్ వర్క్ వస్తుంది. ఇన్స్టాలో ట్రెండింగ్లో ఉంది కదా కట్ వర్క్. ఇంకో చూడండి, క్రష్డ్ క్లాత్ చాలా బాగుంటుంది. డబల్ టాప్ అయితే ఇచ్చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Riya collections and vlogs. Comment అయితే చేయండి సిస్టర్స్, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టాప్ అయితే ఇచ్చేయండి, లైక్ వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. All over India free shipping ఉంటుంది. 999 కాస్ట్ వచ్చేసి 999.
కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కట్ వర్క్ అయితే చాలా బాగుంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. బ్లౌజ్ అయితే డిజిటల్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. లైక్ చేయండి. స్క్రీన్ పై అయితే డబల్ టాప్ చేయండి. కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. మంచి స్కై బ్లూకి ఎల్లో బార్డర్ వచ్చింది. Sky blue, yellow, yellow blouse. Comment చేయండి. స్కై బ్లూకి లైట్ పింక్, రెడ్డిష్ కలర్ ఉంది. స్కై బ్లూ క్లాత్ అయితే చాలా బాగుంది. కట్ వర్క్ ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ ఇవైతే. Light pink, dark light green. ఇది బ్లౌజ్ కట్ వర్క్ ఉంటుంది. ప్లెయిన్ శారీస్కి బ్లౌజ్ అయితే కట్ వర్క్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పిక్ పెట్టండి. ఇలా ఉంటుంది. కామెంట్ చేయండి sisters. Welcome to Riya collections and vlogs. Like, share, subscribe. Sarees అయితే చాలా బాగున్నాయి. కట్ వర్క్వి బ్లౌజ్ అయితే కట్ వర్క్ వస్తుంది చూడండి. శారీ అయితే ప్లెయిన్లో ఉంది, చాలా బాగుంది. ట్యాజిల్స్ వస్తాయి కొంగుకి చూడండి. చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుంది.
కాస్ట్ వచ్చేసి అయితే 599 free shipping, 599 free shipping. Colours కూడా ఉన్నాయి. కలర్స్ వచ్చేసి మెంతి colour, dark green, bottle green colours, violet colour. 599 free shipping, all over India free shipping ఉంటుంది సిస్టర్. లైక్ చేయండి, స్క్రీన్ పైన అయితే డబల్ టాప్ ఇచ్చేయండి, లైక్ అయితే వచ్చేస్తుంది. సపోర్ట్ చేయండి. Green colour, green all over sari అయితే ఇలా ఉంటుంది. కట్ వర్క్ వస్తుంది హ్యాండ్స్కి, చాలా బాగుంది. ఇంకొకటి వైలెట్ కలర్ శారీస్. ఇవి మన దగ్గర అయితే 4999లోనే అవైలబుల్లో అయితే ఉన్నాయి. 499 2 శారీస్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు 499 all over India free shipping ఉంటుంది. వైలెట్ కలర్ శారీస్ ఇదొకటి, ఇదొకటి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. క్లాత్ వైజ్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. కామెంట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. స్క్రీన్ పైన అయితే డబల్ టాప్ ఇస్తే లైక్ అయితే వచ్చేస్తుంది. లైక్ చేయండి. మగ్గం వర్క్ బ్లౌజులు అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చూసేయండి. మగ్గం వర్క్ బ్లౌజులు 1 తీసుకుంటే 400, 3 తీసుకుంటే 999. 999కి 3 అయితే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం. ఫోటో తీసి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి వాట్సాప్ నెంబర్కి.
కామెంట్ చేయండి సిస్టర్. క్లాత్ కానీ చాలా బాగుంటుంది. 999కి 3, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 999కి 3 మగ్గం వర్క్ బ్లౌజెస్, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిక్ అయితే పెట్టేసేయండి. కామెంట్ అయితే చేయండి. కలర్స్ అయితే చూసేయండి. Pink colour, pink, parrot green. ఈ జిమ్మిచ్చి క్లాత్ వచ్చి ఉంటాయి, సిల్వర్ షేడ్ ఉంటుంది, బాగుంది. Grey colour. ఏది కావాలన్నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. కామెంట్ చేయండి. Riya collections and vlogs like, share, subscribe చేసుకోండి. All type of sarees available మన ఛానల్లో అయితే. కావాలనుకున్న వాళ్ళు ఫాలో కండి. బ్లౌజ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. జిమిచ్చు క్లాత్ పైన ఇట్లా డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ది, హ్యాండ్స్ డిజైన్ ఇంకా చాలా బాగుంది. 999 3 పీసెస్, 1 పీస్ తీసుకుంటామన్నా కానీ 400 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 3 పీసెస్ తీసుకుంటే 999. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి. Daily wear sarees, georgette sarees అయితే ఉన్నాయి. 349 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 349 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంది, స్మూత్గా ఉంటుంది. 349 free shipping, all over India ఎక్కడైనా పంపిస్తాం. Like, share, subscribe Riya collections and vlogs. Stone sarees అనేది బాటిక్ పట్టు అవైలబుల్ ఉంది. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. Welcome to Riya collections and vlogs. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళకి తల పంపించి వాడిని అమెరికాకు
శారీ ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి సిస్టర్స్, అందరూ ఫాలో కండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాం.
జైల్లోనే పడుంటారు.
ఈరోజు స్టోన్స్ వచ్చి పళ్ళు ట్యాజల్స్ వస్తుంది. Sky blue colour, one colour మాత్రమే ఉంది ఇది, చాలా బాగుంది చూడండి. 599 free shipping, 599 free shipping. చూడండి చాలా బాగుంది. 599 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిక్ అయితే పెట్టేసేయండి. జార్జెట్ శారీస్ అండి, ఇవి కానీ చాలా బాగున్నాయి. ఆపోజిట్ బ్లౌజ్ వచ్చి చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఎలా ఉంటుంది శారీది.
కేవలం అందంగా ఉండడానికే కాదు. ఆపుతావా? ఇప్పుడు ఇది అవసరమా? అయితే ఫ్రిడ్జ్లో పెడతాను, తర్వాత తాగు.
Welcome to Riya collections and vlogs. Comment అయితే చేయండి ఎలా ఉన్నాయో. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిక్ అయితే పెట్టేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
శారీ అయితే సూపర్గా ఉంది చూడండి. శారీ బార్డర్ వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుంది క్లాత్ కానీ. పళ్ళు ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది 1 మీటర్ అయితే ఉంటుంది. చాలా బాగుంది.
అది లారీ కింద పడింది. అమ్మా, ఏం కంగారున్నావు?
599లో free shipping all over India. 599 free shipping all over India. ఎక్కడికైనా పంపిస్తాం. చాలా బాగుంది చూడండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పిక్ చేసి పెట్టండి. All over India free shipping ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి.
అంతే,
పట్టు శారీస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చి అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. 799 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీ అయితే సూపర్గా ఉంది చూడండి, పట్టు శారీ. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిక్ పెట్టేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ చిన్న కూతురికి అన్నం దొరికేంటమ్మా అని నీకే ఆరాటేస్తోంది.
బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది, బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది. ఇలా అయితే బ్లౌజ్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ ఇట్లా, పళ్ళు,
వదిలిపోతావా?
ఓవరాల్ శారీ ఇలా.
అంత కర్మ నాకేం పెట్టి పోషించి వాడిని కట్టుకోలే.
Yellow colour, violet colour border, violet colour ఉంది, చాలా బాగుంది. లైక్ చేయండి.
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిక్ అయితే పెట్టండి. All over India free shipping ఉంటుంది. 799 free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తాం. ఇదైతే ఒక పీస్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ ఉంటుంది. Cut work, hands cut work ఉంటుంది. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. 799, 799 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. Riya collections and vlogs like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అవైలబుల్లో ఉంటాయి. చాలా తక్కువ ప్రైస్కే సేల్ చేస్తున్నాం. కావాలనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి.
ఆ మనిషి ఊరికి పంపించేటప్పుడు నాకు అనిపించింది.